తెలుగు దర్శకుడు పూరి జగన్నాథ్ మరియు తమిళ నటుడు విజయ్ సేతుపతి కలిసి చేస్తున్న సినిమాలో రాధికా ఆప్టే నటిస్తుందనే వార్తలు వైరల్ అయ్యాయి. అయితే, రాధికా ఆప్టే ఈ వార్తలపై స్పందిస్తూ, తమిళ star hero Vijay Sethupathi, Tollywood director Puri Jagannadh కాంబినేషన్లో ఓ మూవీ అనౌన్స్ చేసిన విషయానికి తెలిసిందే. పూరీ కనెక్ట్స్ బ్యానర్పై Puri Jagannadh, star heroine Charmi Kaur నిర్మిస్తున్న ఈ సినిమాలో అలనాటి తార టబు ప్రధాన పాత్రలో నటిస్తుంది. ఇక ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ఈ క్రమంలోనే ఇందులో బ్యూటీ రాధికా ఆప్టే హీరోయిన్గా నటిస్తున్నట్లు వార్తలు వచ్చిన సంగతి విదితమే. అయితే, తాజాగా ఈ వార్తలపై స్పందించిన హీరోయిన్ రాధికా ఆప్టే క్లారిటీ ఇచ్చింది. నేను పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి సినిమాలో నటిస్తున్నట్లు మీడియాలో వస్తున్న వార్తల్లో అస్సలు నిజం లేదు. అంతేకాదు, నేను ఈ సినిమాలో భాగమైనట్లు నాకే తెలియదు. దయచేసి ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేయకండి. ఇలాంటి ఊహాగానాలు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అలాగే చాలా ఫన్నీగా అనిపిస్తాయి అంటూ చెప్పుకొచ్చింది ఈ బాలీవుడ్ బ్యూటీ. చివరగా, రాధికా ఆప్టే పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి సినిమాలో నటించడం లేదని స్పష్టం చేసింది. ఈ ఊహాగానాలు నిజం కాదని తెలియజేసింది.